మజ్జిగ మిరకాయలు ఎండబెట్టావు కదా.
కర్ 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 అంటున్నాయి.
ఇంక తింటే పిల్ల మామానల్లా.
చూడవా? ఉంటే రోజు కావులు ఉండప్పా, 10 రూపాయలు ఇస్తా నేను. లేకపోతే పెద్దమ్మ నన్ను కొడతారా?
వస్తే 10 రూపాయలకి ఫ్రూటీని కాపలా పెట్టేంత ఉందా నువ్వు?
అబ్బాయి, 10 రూపాయలు ఇస్తలేరా? ఇప్పుడే ఇట్లా సెకండ్లో వస్తాను.
సరేలే.
తౌడేసి.
మరి తొందరరా.
వస్తాను.
అబ్బో అబ్బో, ఏందో ఈ ఫ్రూటీ గాడంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు? 10 రూపాయలకి వచ్చే అది అంగిట్లో దొరికే డబ్బా అనుకుంటున్నారా? కానిలే కానిలే, 10 నిమిషాలు ఉంటాయి. మిరకాయలు. ఏ నాయుడు, ఏమి ఆటగా ఇడుస్తున్నావు చిన్నగా?
ఏం లేబా, నా పెళ్ళమ్మ అన్నం పెట్టింది. అన్నంలోకి ఏం చింతొక్కు గింతొక్కు ఏమీ లేదు.
చింతకు పెట్టలేదు ఈసారి?
చింతొక్కు పెట్టలేదబ్బా.
మరి ఆటికి పోతావు?
ఏదో అన్నంలోకి నంచుకుంటే ఏమో సొండిగిలని తెచ్చుకుందామని బజారు పోతున్నాను.
కాదా, ఇది చూసినావా ఎట్లున్నాయి మజ్జిగ మిరకాయలు?
బాగుంటాయబ్బా మజ్జిగ మిరకాయలు. ఏమన్నా?
తిన్నావంటే రాత్రి వరకు ఊ, ఊ అంటావు, అట్లుంటది.
మళ్ళీ ఇస్తావా ఏమన్నా?
ఏ కావాలి, ఒక 20 రూపాయలు కొన్ని ఇత్తలే.
20 తింటానబ్బా, ఇవైతే బాగుంటాయి అన్నంలోకి.
మరైతే ఒక 20 రూపాయలు, ఒక 20 రూపాయలు అబ్బా, కొన్ని ఎత్తిస్తాను నీకు.
కాపా, 20 రూపాయలు ఇచ్చినాను.
పడు. కాదా? కనపడకుండా తీసుకొని పో ఎవనికి. అప్పో అప్పో, ఇది ఏదో బాగుంది. 10 రూపాయలు కూలి వచ్చా, 20 రూపాయలు వ్యాపారం అయ్యా.
ఏం పా, యాటికి పోయింటివా?
ఇట్లా పెంట పాటికి.
ఏటి దాబెట్టుకొని పోతుండవు?
ఏ ఫ్రూటీతో పెంటే పెట్టినాడు.
ఏటివి?
ఏటి వాళ్ళు అబ్బా అవి?
కాదు, ఏం చెప్తే కవర్లో నన్ను పెట్టుకోవాలి, అంగిలో పెట్టుకో, పిల్లోడు తీసుకొని పోయినట్ల.
అవి ఏటి వాళ్ళు అవి? ఏమి లేదబ్బా, తెలుగు ఏం లేదు, మజ్జిగ మిరకాయలు పెట్టినాడు ఫ్రూటీను.
మజ్జిగ మిరకాయలా ఇవి?
అన్నం లేదు.
అవి దాపెట్టుకొని పోతుంటావు, నేను ఏటివో బంగారు దాపెట్టుకొని పోయినట్టు అట్లా. యాడ తెసివే?
ఏ ఫ్రూటీ పెట్టా, 20 రూపాయలు ఇచ్చిందానికి ఫ్రూటీ ఇచ్చినాడు. ఏదో నంచుకొని తిన్నాం అన్నంలోకి, దానికన్నా.
వ్యాపారం పెట్టినాడా?
వ్యాపారం ఏం పెట్టలేదబ్బా.
పరే, పరే, పర్లేదు.
పెద్దనా, ఏమ్మా పెళ్లి కొడుకు అయినట్టున్నావు, ఏం పెళ్లి రోజా?
యా పెళ్లి రోజు ఏం లేదు. ఆ నాయుడు ఏటో ఇట్లా అంగిలో పెట్టుకొని పోతుంటే ఏమి అమ్ముతుండవా?
ఏంటి?
అవే మజ్జిగ మిరకాయలు.
ఏయ్, ఏం మాట మాట్లాడుతున్నావు? ఏం నావే మంచి మిరకాయలు ఏమన్నా అమ్మేకి నేను?
మళ్ళీ ఏం ఆయప్ప తీసుకొని పోతుంటే ఆడ చేస్తుంటే అదే వాడు స్కూటీతోనా ఒక 20 రూపాయలు ఇచ్చి తెస్తే అనేవాడు.
ఏయ్, స్కూటీ కాదు, నా పేరు ఫ్రూటీ.
యాదో స్కూటీనో పూటీనో వాడంటే నిన్ను తెస్తుంది అంతే.
కాదమ్మా, ఆ నాయుడు ఏడన్నా ఏడన్నా ఆరేసిన ఎత్తుకొని పోతా అంటాడు. ఎత్తుకొని పోతూ పోతూ వాడు నా మీద రంకులు వేసిపోతున్నాడు ఆ నాయుడు గాడు. వాని కూతురు అమ్మితే పొద్దున్నే నువ్వు.
20 రూపాయలు ఇచ్చి తెస్తే అంటే నేను 20 ఇచ్చి తెస్తామని నేను వస్తున్నా.
ఈ ఫ్రూటీ గాడు 1,00,000 రూపాయలు ఇచ్చిన అమ్ముడు పోడు. పో ముసలోడా, పో.
అబ్బా, ఇంత దానికోసం
ఏ బా, ఫస్ట్ బా. ఫస్ట్ బా. ముసలోడు వాడు నాయుడు చొప్పునాడని వచ్చి నన్ను అడగల్లా, మరి ఈడు రంకులు వేసాకే. ఈ ముసలోడు తౌడు వేసే పోయినాడా, లేకుంటే ఏమన్నా తౌడు తినే పోయినాడా? ఏ పులిబిడ్డ, ఏ సోసు వేయలేదప్పా తౌడు?
ఆరు పోతే వేసినానప్పా.
10 అబ్బా, 10 అబ్బా, పోతాను. ఎంతసేపు అని ఉంటావు?
10 రూపాయలు ఇస్తున్నా, మధ్యాహ్నం రాపా.
మధ్యాహ్నం కూడా రావాలా?
ముసలి నీళ్ళు పెట్టేది ఉంది ఎనగోట్లకి.
10 ఇస్తావా?
తగ్గినట్లున్నాయప్పా.
ఏంటి తగ్గినాయి?
పచ్చిమిరప ఇవి మజ్జి మిరకాయలు.
<laughs> ముసలాడా, మజ్జి మిరకాయలు బాగానే ఉన్నాయి కదా. ఏం లేదబ్బా, రోంతా కొంచెం అటుకు పోయేస్తున్నా పాస్ పోసుద్దామని. వనేళ్ళకి అంత లోపల 10 కాకులు వచ్చినాయి. వచ్చి ఒక్కోటి నాలుగు నాలుగు మజ్జి మిరకాయలు ముక్కుతో ఇట్లా కచక్కని కరుచుకొని తీసుకోమని. అందుకే చెప్పేది మజ్జి మిరకాయలు టేస్ట్ గా పెట్టొద్దురా ముసలోడా అని నీకు.
సరేనాపా, మధ్యాహ్నం అయితే రాపో.
సరే.
నాకు నేను పుట్టిన తెచ్చుకోవడకైతే కాకులు మజ్జి మిరపకాయలు ఎత్తుకుపోవడం ఏందప్పా? ఎంత మోసకారుడు. సరేలే, వానికి 10 రూపాయలు ఇస్తానా?
కాదబ్బా, నీ ఎలుగొడ్లు అంబా అంబా అని నీకోసమే అరుస్తున్నట్టున్నాయబ్బా.
మరి ముసలి నీళ్ళు పెట్టాలబ్బా, నీళ్ళు ఎండ. మరి నేలకు బయటకు వస్తాను ఎండకి తట్టుకోలేక.
మరి 10 రూపాయలు ఇస్తావా?
ఇస్తాను.
మరి పైరప్ప ముసలి నీళ్ళు పెట్టరాపో.
సరే పెట్టొస్తా.
ఓ బాబా నాయుడు, మరి ఆటికి ఇస్తాను.
లేదబ్బా, అప్పుడు కనిపెట్టి నువ్వు పెట్టిడువా 20 రూపాయలకి మంచి మిరకాయలు. తీసి పెట్టిన నా పెళ్ళమే తినేసింది అన్నీ.
టేస్ట్ అట్లుంది.
అంత టేస్ట్ అట్లున్నాను కాబట్టి నా పెళ్ళం తినేసింది అన్నీ.
మరి నువ్వేం తినలేవు?
నాకు ఒకటే మిరకాయ చిక్కింది.
అయ్యో రామా, మరి ఇప్పుడు మధ్యాహ్నం ఏమన్నా బువ్వ చేసుకున్నావా?
మళ్ళీ ఏమన్నా మా బువ్వ అంతా రెడీ అయింది, భోజనం టైం అయింది. ఏమన్నా మళ్ళీ ఒక 20 రూపాయలు పెడతామని వచ్చినానబ్బా.
20 పెట్టు, 20. రాజా, పోయి ఆ ఓతురు ముసలోని చెప్పు చచ్చినావు నువ్వు.
యా ముసలి ఆత్మ చెప్పులు అడిగి చెప్పలేదబ్బా నేను.
హే, ఏదన్నా కానీ ఇంకోసారి ఎవరికైనా తెలిసిందనుకో నిన్ను గూట్లో కేసు కొడతా చూడు.
యా లేదబ్బా, ఎవరికి ఏం చెప్పు నేను. ఏ లే, ఎవరికి చెప్పినబ్బా, ఎవరు చెప్పినా?
పో, మంచిగా చేసుకొని తినుపో తినుపో. పులిబిడ్డ టైం అయ్యా. ఎనగొట్లకి కుర్తి నీళ్ళు పెడుతున్నాడు, ఏ పక్కన కుర్తి నీళ్ళు తాగుతున్నాడు. ఎజ్జేమిలో వచ్చే సైడ్. పులిబిడ్డ అంటే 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 అంటే
అరే పుట్టే, అబ్బాబ్బా ఏం తాగు తప్పకుండా ఉన్నాయప్ప అవి. మూతి లోపలికి ముసరి నీళ్ళకి ముంచి ముంచి బకెట్లోనా ముంచి ముంచి తాగావి.
సరే, మరి 10 నీ ఇంటికి పోతాను, నేనేమన్నా తాగొద్దా కుర్తి నీళ్ళు?
సరేనప్ప, ఇక పట్టు.
ఏడబెట్టింటావో ఏమోనబ్బా.
ఏడ పెట్టుకుని ఉంటానప్పా.
సరే, పైసలు మధ్య వరకు చాలా చూసుకో.
సరే. అరే పుట్టి ఇక్కడ
ఏ మాట్లాడుతువే?
మధ్య అమెరికాలో 1 కేజీ తక్కువైనారా అంట.
ఎట్లా తక్కువ అవుతాయి? ఎవడు రాలేదు ఈడ, ఎట్లా పోతాయి?
మళ్ళీ ఎక్కడ?
ఇప్పుడులే ఏం లేదు, నాకు కొంచెం దప్పికైనా నీళ్ళు తాగకపోతేనే గువ్వలు వచ్చినాయి. గువ్వలు వచ్చి గూట్లో పెట్టని మజ్జి మిరకలు ఎత్తుకోమైనా గువ్వలు.
సరేనా వా. ఇక పోయి అయిపోయింది అయిపోయింది. కానీ మళ్ళీ 4 గంటలకి రా, నేను పాలు పిండేకి పోవాలా. 4 గంటలకు టైం అవుతుంది.
అవులే అవులే,
జల్దీ రా 4 గంటలకి.
సరే, 4 గంటలు కూడా 10.
ఇస్తా పో.
ఈసారి గువ్వలు కాకులు ఎత్తుకోమైంది దానికల్లా నన్ను అనుమానించినావు అనుకో, ఇంకా నేను రాను చూడు.
సరే పో, రాపో. నాకు గతి లేదు, వానికి మతి లేదు. అదే అన్నామో నా పెండ్లామేమో మధ్య మిరపకాయలు ఎక్కడ బాయా అని అదే వస్తుంది పరకముద్దు తీసుకొని. నాకేమో గతి లేకోకుండా అయిపోయింది, వాడు మతి లేనివాడు అయిపోయినాడు. ఏం చేయాలి నా కర్మ. ఏమన్నా కానీ ఇప్పుడు 4 గంటలకి ఎప్పుడు వస్తాడో ఏమో, వీడు టైం అవుతుంది.
ఏంపా?
ఏం బా, ఏం మరి వచ్చినావు?
ఏం రాలేదు. రెండు మజ్జి మిరకాయలు కావాలా వస్తే నీతోకి.
థు, నువ్వే మంచి నా మజ్జి మిరకాయల పైన పడి సచ్చినావు. మాట అంటే మజ్జి మిరకాయలు కావాలి, మజ్జి మిరకాయలు కావాలంటే ఏ ఉత్తు పుణ్యానికి ఇచ్చే కానీ నీకేమైనా ఆరబెట్టుకుంది ఈడ?
నువ్వే పుణ్యానికి ఇయ్యద్దు. దుడ్లు ఇస్తాను, 30 రూపాయలు తీసుకో. 30 రూపాయలు ఇయ్యి.
నీ 30 రూపాయలు? పట.
ఏమి?
పట. ముష్టి 30 రూపాయలు తెచ్చి మజ్జి మిరకాయలు ఎవడిస్తాడా?
మళ్ళీ ఎంతటికి ఇస్తావు?
పోయా, పో. ఏం లేదు, నీకు ఇచ్చేదే లేదు, పో.
నీ కాదు, దుడ్లు ఇస్తామంటే వద్దంటావా? ఏయ్, నీకు చూస్తాను.
ఏంది చూస్తావు నువ్వు? ఎవడైనా మజ్జి మిరకాయలు కొంపలో పెట్టుకునే తినేకి ఏమి అమ్మాయికా? పాలు.
అబ్బా, పుణ్యానికి దృష్టి చూడొద్దు.
సర్లే, 10 కూడా నేను పోతాను, టైం అవుతుంది.
10 ఉండను కానీ ఏ మజ్జి మిరపకాయలు తక్కువైనాయి.
ఏంది మాట అంటే అనుమానిస్తున్నావు నువ్వు?
అనుమానించేది కాదప్పా. నాకు ఆయప్ప సర్మాజ్ బాయ్ చెప్పి నాకు.
ఎవరు?
వాడు 20 రూపాయలకి అమ్ముకుంటున్నాడు, నేను కూడా పోయినాను.
ఆ సర్మాజ్ బాయ్ వచ్చి మజ్జి మిరకాయలు పెట్టప్ప డబ్బులు ఇస్తానమాట నిజమా? నేను నావే ఏమన్నా నేను అమ్ముకొని తినేకి? ఆ? యాడో పెట్టినవి యాడో ఎవరికి అమ్ముతాను?
అదే కాదప్పా. ఇప్పుడు ఇంకోటి, నా పెళ్ళాం వచ్చి నాకు నన్ను చూడు పరకమతి తీసుకొని చింతపండు చేసి చారు చేస్తుంది నన్ను.
నిన్ను చారు నిన్ను చారు చేయని, రసం చేయని, ఏందన్నా చేసుకొని ఎవరు నన్ను అనుమానించు, నన్ను మాత్రం అనుమానిస్తే బాగుండదు చెప్తున్నా చూడు.
నేను కావలి పెట్టిన దానికి.
ఎట్లా కనిపిస్తా? ఎవడికి అమ్మినా నేను అయ్యా నువ్వు మాట్లాడుతున్నావు?
అది చెప్పినాడు సర్మాజ్ బాయ్.
ఏంది సర్మాజ్ బాయ్ చెప్పినాడు? ఏ నాయుడు?
మొన్న పెట్టింటే నా పెళ్ళాం మంచి మిరకాయలు బాగా తినింది, బాగున్నాయంట. మళ్ళీ పెట్టా 20 రూపాయలు.
ఏంది?
20 రూపాయలు మంచి మిరకాయలు.
ఛే, ఇదేమన్నా అంగడా? ఈడికొచ్చి మంచి మిరకాయలు అడుగుతాను?
మరి అంగడి గింగడి కాకుండా మామూలు దినం పెట్టి ఇస్తుంటే నాకు మిరకాయలు.
దినాము?
దినం ఇస్తున్నావు కదా, నువ్వు కాకపోతే ఇంకోరు ఇస్తున్నారా?
అరే నాయుడు, ఎంత పని చేసినావు? ఏ పులిబిడ్డ, అదేం లేదు, కంపం పట్టినట్టుంది.
యా కంపం లేదబ్బా. మామూలు ఇస్తున్నావు, ఈ పొద్దు దినం ఇచ్చినట్టే ఈ రోజు కానీ ఇయ్యి.
బట్ 20 తీసుకో. జోలో పెట్టుకో. తినేకి సింతొక్కు లేదు నీ మకానికి. మజ్జిగ మిరకాయలు ఏదో పోతా అంటే రెండు ఇచ్చినాను, వచ్చి డబ్బులు ఇస్తావా? అంటే డబ్బులు అమ్ముకునే నా కొడుకులా కానీ పులిబిడ్డ ముందురా లే. ఆటంటే నా పెళ్ళాం మజ్జి మిరకాయలు, మజ్జి మిరకాయలు అని వచ్చింటాడు. చూసావా, ఇట్లా రంకులు వేసేకి వచ్చినాడు.
కాదేలే. అదే రంకలు కాదు. అయితే నువ్వు రోజు ఇట్లా అమ్ముకుంటా, కాకులు తిన్నాయి, గువ్వలు తిన్నాయి, అన్ని తినుకుంటా, ఆ? ఏయ్! ఏ, ఇంకొకసారి ఈ సంద్రాగిని కనబడినావా కొడక, నిన్ను చూడు, ఖచ్చితంగా నువ్వు మూడు తుకడాలు చేసి పారేస్తాను నిన్ను. పో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మజ్జి మిరకాయలు అమ్మేసి ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది కదా, ఒక మంచి ఫన్ వీడియో చేద్దామని అయితే చేసిన. మజ్జి మిరకాయలు కావాలంటే నాకు ఫోన్ కొట్టండి, మజ్జి మిరకాయలు కేజీ తీసుకొని పోండి.
కేజీ తీసుకొని పోండి, తయారు చేసేది కూడా చెప్తాం మేము. మజ్జిగ మిరకాయలు ఎట్లా చేయాలో ఏమనేది కానీ మన ఇంత ముందు పూర్వం
ఆల్రెడీ చేసినాము. ఇయ్యప్ప ఏమో ఈ రోజు ఏమో, ఇయ్యప్ప పెళ్లి రోజు ఏందో చూడు అబ్బా, పెళ్లి కొడుకైనా రెండు అంగీలు వేసినాడు అబ్బా. ఇయ్యప్ప ఏమబ్బా?
అవి నేను చెప్పకూడదులే, పచ్చిమిరపకాయలు తిన్నప్పుడు.
బాయ్.
రేపు నెలలో దసరా పండుగ వస్తది, ఆ దసరా పండుగకి మజ్జి మిరకాయలు తీసుకో.